I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't.
నేను మీ గుడివాడ బాయ్. ఈ వీడియో మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు ఎక్కడైనా లాంగ్ డ్రైవ్కి వెళ్ళినా ఇట్లానే ఎయిర్ కంప్రెసర్ ప్రాబ్లం అయితే గ్యాస్కెట్ ఎట్లా చేంజ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. మెకానిక్కే రావాల్సిన అవసరం లేదు. అంటే సడన్గా ఆగిపోయింది బండి లాంగ్ డ్రైవ్ వెళ్తున్నప్పుడు, దగ్గరలో ఏమి టౌన్ లేవు, విలేజ్లు ఏమి లేవు, విలేజ్ కూడా లేదు, మీరు ఒక్కరే ఉన్నారనుకుంటే ఇది మీరు చేసుకోవచ్చు. టౌన్కి రీచ్ అయ్యే వరకు వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం గ్యాస్ కట్ కొని మనం గ్యాస్ కట్ వేసేసుకోవచ్చు. దీనికి మెకానిక్ రావాల్సిన అవసరం లేదు. వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలుస్తుంది ఎట్లా మార్చుకోవాలన్నది. అట్లనే కొత్తగా ఛానల్లోకి వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి and welcome back to my channel.
నేను బండి స్టార్ట్ చేసి పది నిమిషాలు అవుతుంది, అయినా సరే అసలు ప్రెషర్ పైకి లెగలేదు. మామూలుగా బండి నా బండి రేస్ దొక్కక ముందే ప్రెషర్ ప్రెషర్ లెగుతుంది పైకి. నా బండి అని కాదు, ఏ బండి అయినా అంతే. మనం కింద కింద రేస్ దొక్కక ముందే బండి అయితే ప్రెషర్ లెగుతుంది. అట్లాంటిది ప్రెషర్ లెగుతలేదు. నేను ఏమైనా లీక్ ఏమైనా ఉందా అని చెప్పి చూసిన, మొత్తం పైప్ లీక్లన్నీ ఏడా లేదు. ఒకటి చిన్న లీక్ ఉంటే అది మార్చేసిన, అది మార్చేసినా సరే ప్రెషర్ అయితే పైకి లెగుతలేదు.
అయితే నేను ఏమనుకుంటున్నా అంటే మనకి కంప్రెసర్ ఉంటుంది ఇంజిన్ దగ్గర, ఫ్యాన్ బెల్ట్ దగ్గర వస్తుంది అనమాట. ఆ కంప్రెసరు గ్యాస్కెట్ పోయి ఉంటుంది అని అనుకుంటున్నా. గ్యాస్కెట్ పోతేనే ఎక్కువగా పంపింగ్ అయితే జరగదు. మనం గ్యాస్కెట్ ఉంటే చేంజ్ చేసేసుకోవచ్చు, లేదంటే మనం గ్యాస్కెట్ తయారు చేసుకోవాలి సిలికాన్తోని. ఆ డ్యామేజ్ అయిన దాని క్రాక్ల్ని మళ్ళీ అదే ఫిట్ చేసి దాని మీద సిలికాన్ రాసి సెట్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నేను చేసేది ప్రతిదీ. ఇప్పుడైతే కంప్రెసర్ ఓపెన్ చేద్దాం. ఇదే కంప్రెసర్ చూడండి ఎట్లా డస్ట్ పట్టిందో, అది డెఫినెట్గా గ్యాస్కెట్ కొట్టేసింది.
ఇది కం ఇది కంప్రెసరు,
మనం పైన హెడ్ ఓపెన్ చేస్తే మళ్ళీ హెడ్లో లోపల
ఇది ఇది కంప్రెసరు. ఒకసారి మనం ఈ పైపులు ఓపెన్ చేసేసి చూద్దాం అది ఏ ఏం ప్రాబ్లం అయిందన్నది.
చిన్న జాయింట్ లాగా ఉంటుంది, అది కూడా ఓపెన్ చేయాలి. ఇప్పుడు మనం ఈ పైపులను అయితే రిమూవ్ చేసుకుందాం. First twenty twenty eight స్పానా సైజుతోని మనం ఫ్లాట్ స్పానా తీసుకుని దాంతో ఓపెన్ చేసేసి రెండు రెండు పైపులను అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇవే ఒక్కోటి రివర్స్ థ్రెడ్ ఉంటుంది, ఒకటి స్ట్రైట్ ఉంటుంది. నా బండికి అయితే స్ట్రైట్ ఉంది, అది కూడా మనం ఒకసారి గమనించుకోవాలి. రివర్స్ థ్రెడ్ ఉంటే పైపులు ఇరిగిపోతాయి. రివర్స్ అంటే ఇప్పుడు మనం ఓపెన్ టైటింగ్కి ఓపెనింగ్ ఉంటుంది, ఓపెనింగ్కి ఏమో ఓపెనింగ్ ఏమో టైటింగ్ టైటింగ్ సైడ్ ఏమో ఓపెనింగ్ ఉంటుంది, ఓపెనింగ్ సైడ్ ఏమో టైటింగ్ ఉంటుంది. కొన్ని రివర్స్ ఉంటాయి, అవి చూసుకోవాలి, లేదంటే ఆ పైపులు అయితే ఇరిగిపోతాయి. ఇప్పుడు నాదైతే డైరెక్ట్ నార్మల్గానే ఉంది. నేను ఆ రెండు పైపులు అయితే ఓపెన్ చేసేస్తున్నా.
ఈ రెండు పైపుల్ని ఓపెన్ చేసిన తర్వాత మనకి నాలుగు కార్నర్స్లో నాలుగు బోల్ట్లు ఉంటాయి. ఆ నాలుగు బోల్ట్లు పదమూడు నెంబరు సట్టుపాన, లేదంటే మీ దగ్గర సాకెట్ ఉంటే సాకెట్, రెండిట్లో ఏదైనా సరే యూజ్ చేసి మనం పైన నాలుగు కార్నర్స్లో నాలుగు బోల్ట్లు ఉంటాయి హెడ్ హెడ్ పైన, అవి ఓపెన్ చేసేసి దాన్ని మనం బోల్ట్లు తీసేసినామంటే ఊరినే ఇట్లా అనగానే వచ్చేస్తుంది అనమాట.
పదమూడు నెంబర్ పదమూడు నెంబర్ స్పానర్ తీసుకొని ఈ నాలుగు కార్నర్స్లో నాలుగు బోల్ట్లు ఉంటాయి. ఇవి థర్టీన్ నెంబర్ సైజ్ ఉంటుంది. ఈ నాలుగు ఓపెన్ చేసుకుంటే ఇది టైట్ చేయకూడదు, హెడ్లు కొట్టేస్తాయి.
లోపల చిన్న ఒక పిస్టన్ ఉంటుంది, చిన్న పిస్టన్ ఉంటుంది. ఆ పిస్టన్ పైకి కిందకి ఇంజిన్ మనం స్టార్ట్ అయినప్పుడు పైకి కిందకి రన్ అవుతుంది అనమాట. రన్ అయినప్పుడు కిందకి పోయినప్పుడు పై ప్రెషర్ గుంజుకుంటుంది, పైకి వచ్చినప్పుడు ప్రెషర్ దోస్తుంది అనమాట. పై ప్రెషర్ ప్రెషర్ గుంజుకుని ప్రెషర్ దోస్తుంది ఆ పిస్టన్, దానికోసమే దాన్ని పెట్టారనమాట. అది అది కూడా ఇంజిన్ ఆయిల్ సప్లై అవుతుంది. దానికి కూడా మనం మనం ఏదైతే ఇంజిన్ ఆయిల్ పోస్తున్నామో ఆ ఇంజిన్ ఆయిల్ ద్వారానే అది కూడా రన్ అవుతుంది. దానికి కూడా టైమింగ్ టైమింగ్ గేర్ ఉంటుంది, ఇంజిన్కి డైరెక్ట్ క్రాంక్ షాఫ్ట్కి సెట్ అయి ఉంటుంది అనమాట. ఇంజిన్తో పాటు తిరుగుతుంది అది. దానికి కూడా ఇంజిన్ ఇంజిన్ ఆయిల్ సప్లై అవుతుంది ఆ పిస్టన్ రన్ అవ్వడానికి.
నాలుగు కార్నర్లో నాలుగు ఉంటాయి.
నాలుగు సైడు నాలుగు బోల్ట్లు ఉంటాయి, అవి తీసేసుకున్నామంటే ఇది సింపుల్గా వచ్చేస్తుంది మనకి. ఇది ఇలా ఉంటుంది, ఈ టైప్లో ఉంటుంది హెడ్. దీని మీద మళ్ళీ మధ్యలో ఒక టెన్ సైజు స్పానాతోని సట్టి స్పానాతోని పైన ఆ బోల్ట్ కనపడుతుంది కదా మధ్యలో, ఆ బోల్ట్ ఆ నట్టుని ఓపెన్ చేసినామంటే మనం ఆ స్క్రూని స్క్రూ స్క్రూ టైప్లో ఉంటుంది అది, అది ఓపెన్ చేసినామంటే ఇవి రెండుగా డివైడ్ అయిపోతాయి. దాని లోపల మధ్యలో మనకి గ్యాస్కెట్ ఉంటుంది. ఇవి గ్యాస్కెట్లు ఎందుకు పోతాయి అంటే ఎయిర్ ఫిల్టర్ ఎక్కువ కొంతమంది క్లీన్ చేయరు అనమాట. క్లీన్ చేయనప్పుడు ఎయిర్ ఫిల్టర్ కొట్టేస్తుంది. కానీ నేను నా బండి లోపలికి వెళ్ళి వచ్చినప్పుడల్లా ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేస్తాను నేను, అయినా సరే కొట్టేసింది. ఎందుకంటే మన నేను శాండ్లో నడుపుతున్నా కదా ఎక్కువ, శాండ్ గుంజుకుంటుంది అనమాట ఫిల్టర్. శాండ్ గుంజుకుని మళ్ళీ అది లోపలికి ఆ ప్రెషర్లో కలిసిపోయి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ఇట్లా గ్యాస్కెట్లు కొట్టేస్తూ ఉంటాయి అనమాట. అందుకే ఇప్పుడు నాకు లాస్ట్ ఇయర్ వేసిన దీన్ని నేను కొత్త గ్యాస్కెట్, మళ్ళీ ఇప్పుడు పోయింది, నా దగ్గర గ్యాస్కెట్ లేదు. ఇప్పుడు దీన్ని అయితే ఫస్ట్ ఓపెన్ చేసేసి అసలు ఎంత డ్యామేజ్ అయిందన్నది చూద్దాం మనం. టెన్ స్పానాతోని ఓపెన్ చేసేసినామంటే అది అవి రెండు డివైడ్ అయిపోతాయి. డివైడ్ అయిపోతే మనకి గ్యాస్కెట్ కనపడుతుంది ఎంత డ్యామేజ్ అయింది అన్నది. లాస్ట్ టైము గ్యాస్కెట్ పోయినప్పుడు ఇట్లానే హెడ్ గ్యాస్కెట్ పోయినప్పుడు నేను సిలికాన్ పెట్టి గ్యాస్కెట్ కొత్తది వేసిన, అందుకని అది అంత హార్డ్గా పట్టుకుంది.
మొత్తం దుమ్ము కొట్టేసింది. మన బండి శాండ్లో తిరుగుతుంది కదా, మొత్తం అంతా దుమ్ము కొట్టేసింది.
అయితే మనం ఆ సిలికాన్ పెట్టిన దాన్ని మన దగ్గర ఉన్న నైఫ్తో దాన్ని కెలుకుదాము, అది ఫ్రీ అవుతుంది. ఫ్రీ అయినప్పుడు మనకి ఓపెన్ అయిపోతుంది అనమాట.
మన బండి ఎక్కువ శాండ్లో తిరుగుతుంది కాబట్టి
ఇది ఎట్లా అంటే చిన్న క్రాక్ వచ్చినా సరే పంపింగ్ పంపింగ్ అవ్వదు ఎయిర్ ప్రెషరు.
ఇలా ఉంటుంది. ప్రాబ్లం
నాకు నాకు సైట్కి వచ్చినా నేను నైట్ రీచ్ అయినా సైట్కి, పొద్దున్నే వాటర్కి వెళ్దాం, మొత్తం సిట్టింగ్ అంతా అయిపోయింది, వాటర్కి వెళ్దాం అని చెప్పేసి నేను బండి తీసిన, బండి స్టార్ట్ చేస్తే అవుతలేదు.
చెక్ చేసుకో, ఇది ప్రాబ్లం.
ఇది చూడండి మధ్యలో కొట్టేసింది, అది మధ్యలో గ్యాస్కెట్ కొట్టేసింది. ఇప్పుడు నా దగ్గర గ్యాస్కెట్ లేదు. ఆ ముక్కలతోనే ఆ ముక్కల్ని అతికించి మనం సిలికాన్ పెట్టి ఆ ముక్కలతోనే గ్యాస్కెట్ తయారు చేసుకోవాలి. అది చూడండి ఇప్పటి నుండి కొంచెం కొంచెం స్కిప్ చేయకుండా చూసుకోండి. ఎందుకంటే మీరు ఎక్కడన్నా మీకు దగ్గరలో ఏమీ లేదు, మీరు ఒక్కడే ఉన్నారు, ఇట్లాంటి ప్రాబ్లం వచ్చింది అన్నప్పుడు ఇట్లా మీ దగ్గర ఒక సిలికాన్ ఉంటే సరిపోతుంది. బండిలో ఎవరైనా సరే ఇట్లాంటి ఇట్లాంటి ఏరియాల్లో పనిచేసేటప్పుడు సిలికాన్ ఒకటి పెట్టుకోండి మీ దగ్గర, ఎంతకైనా ఉపయోగపడుతుంది. ఒకటి తీసుకొని బ్యాగ్లో లేదంటే టూల్ బాక్స్లో పెట్టుకున్నారంటే ఇట్లాంటి టైం వచ్చినప్పుడు అది మనకు ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు నాకు ఆ సిలికాను ఎంత ఉపయోగపడుతుందో మీరే చూడండి. మనం ఇప్పుడు గ్యాస్కెట్ ఆల్టరేషన్ చేస్తున్నాం కాబట్టి మనం బిఫోర్ అది చేసే ముందు ఈ దీనికి ఏదైతే డస్ట్ పట్టేసి ఉందో అదంతా మీ దగ్గర ఉన్న నైఫ్ లేదంటే స్క్రూ డ్రైవర్ ఏది ఉంటే అది దాంతో క్లీన్ చేసేయండి.
ఫిల్టర్ ఎప్పటికప్పుడు అసలు బయటకు వెళ్ళి మొత్తమే ఫిల్టర్ కొట్టిస్తా ఉంటా, అయినా సరే ఇది కొట్టేసిందో అర్థం కావట్లే.
మొత్తం మొత్తం మట్టి అంతా తీసేసేయండి.
ఫిల్టర్ ఫిల్టర్ నీళ్ళు కొట్టేస్తూ ఉంటాయి, కానీ నేను ఫిల్టర్ ఎప్పుడు
తీసేసి పెట్రోల్ ఉంటే పెట్రోల్ పెట్రోల్ తీసుకుని ఒక గుడ్డ ముక్కతోని మంచిగా నీట్గా తుడిసేయండి.
అయినా సరే ఇది
తుడిసేసేసి అప్పుడు సిలికాన్ పెట్టుకోవడానికి ట్రై చేద్దాం మనం. ఇప్పుడైతే నేను ఈ పాత సిలికాన్ ఏదైతే ఉందో ఇంతకుముందు గ్యాస్ కెట్ వేసినప్పుడు అది మళ్ళీ జాయింట్ పోకుండా నేను సిలికాన్ పెట్టినా అనమాట.
స్క్రూ డ్రైవర్ జాగ్రత్త చేసుకుంటుంది. ఇది ఖాళీగా ఏం చేసుకుంటూ ఉంటాను.
ఆ సిలికాను పోవాలంటే ఈ నైఫ్తోని మనం క్లీన్ చేసేసుకొని, అట్లానే మట్టి పట్టేసి ఉంది బాగా ఇది, ఆ డస్ట్ కూడా క్లీన్ చేసేసుకొని నీట్గా చేసేసుకొని మనం సిలికాన్ ఫిట్ చేసుకుందాం. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేయం కదా. ఇప్పుడు ఒకసారి ఇది వేసినామంటే నాకు ఇక మళ్ళీ తిరిగి ఉండదు. ఇక బండిని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, ప్రెషర్ పంపింగ్ చేస్తుంది. మళ్ళీ మనం లుసాకా వెళ్ళిపోగానే, క్యాపిటల్ సిటీకి వెళ్ళిపోగానే దీన్ని ఓపెన్ చేసేసి సిలికాన్ వేసేసినామంటే అయిపోతుంది, వెరీ సింపుల్గా అయిపోతుంది అంతే. మ్యాక్సిమం మీ బళ్ళకైతే గ్యాస్ కెట్లు పోవు, ఎందుకంటే మీరు ఎక్కువ తార్ రోడ్ అంటే తిరుగుతారు కాబట్టి ఇబ్బంది ఉండదు. నేనంటే ఈ జంగల్ అన్నింటిలో తిరుగుతున్నా కానీ ఈ డస్ట్ ఇప్పుడు ఇప్పుడంటే డస్ట్ లాక్కోదు, వర్షాలు పడుతున్నాయి కాబట్టి. డస్ట్ వర్షం లేదనుకోండి, బాగా ఎండుంటే మొత్తం దుమ్ము లాగేసుకుంటుంది ఎయిర్ ఫిల్టర్. రో నేను అసలు బయటకు వచ్చినప్పుడల్లా ఎమ్మటి ఎమ్మటనే కొట్టించేస్తా ఎయిర్ ఫిల్టర్ దుమ్ము బయటికి. అట్లాంటిది ఈ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి అయినా సరే గ్యాస్ కెట్ కొట్టేసింది, తప్పదు ఇక మనం చేపించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మీకు పోదు, ఎందుకైనా మంచిది వీడియో చూడండి, నేర్చుకోండి. మెకానికే రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బోరు బళ్ళకి ఎక్కువ బయట తిరుగుతాయి కాబట్టి వాళ్ళకు ఉపయోగం ఉంటుంది ఖచ్చితంగా. కాకపోతే మెయిన్ రోడ్డు తిరిగే మెయిన్ రోడ్డు అంటే తిరిగే వాళ్ళు కూడా ఒకసారి చూసుకోండి. సడన్గా ఎక్కడ ఏ విలేజ్ లేనప్పుడు ఆగిపోయింది అనుకోండి బండి, ఇట్లాంటి ఇట్లాంటి సిచ్యువేషన్లో మీకు సిలికాన్ ఉంటే మీరే తయారు చేసుకొని గ్యాస్ కట్ వేసేసుకోవచ్చు. ఎందుకంటున్నా అంటే ఈ మాట మీరే వేసుకోవచ్చు అని. ఇప్పుడు సడన్గా ఎక్కడో ఆగిపోయారు, చుట్టుపక్కల ఏం లేవు, ఊరు ఏం లేదు, ఇల్లు ఏం లేవు, రోడ్డు మీద మెయిన్ రోడ్డు అంటే ఆగిపోయారు. సిలికాన్ ఉందనుకోండి, గబల్ని థర్టీన్ పదమూడు నెంబర్ స్పానా ఇరవై ఎనిమిదో నెంబర్ స్పానా ఉంటే చాలు, ఓపెన్ చేసేసుకుని క్లీన్ చేసుకొని ఎట్లా బండిలో డీజిల్ ఉంటుంది, కొంచెం డీజిల్ తీసేసి పెట్రోలా లేదా డీజిల్, డీజిల్ ఉంటే డీజిల్, పెట్రోల్ ఉంటే పెట్రోల్ తీసేసుకుని మంచిగా పెట్రోల్ పోసి మొత్తం ఆ డస్ట్ అంతా బయటకు కట్టేసి క్లీన్ చేసేసుకుని గ్యాస్ కట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి నాకు మొత్తం అది ఎట్లా అంటే మాడిపోయింది లోపల అంతా. ఇప్పుడు ఆ మాడిపోయిన దాన్ని అంతా నేను నైఫ్తోని గీరుతున్నా. దాన్ని గీరేసి దానికి సిలికాన్ పెట్టాలన్నమాట. అది ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, అదే ఆ ఏరియాలోనే గ్యాస్కెట్ కొట్టేసింది. ఇప్పుడు ఆ వి షేప్ ఉంది కదా లైట్గా, ఆ వి షేప్ మీద నాకు గ్యాస్కెట్ కావాలి, దాన్ని నేను సిలికాన్తోని పెట్టుకుంటాను అనమాట. ఆ నల్లగా ఉన్నదంతా గీరేసిన తర్వాత మనం నైఫ్తోని ఒక గుడ్డ ముక్క తీసుకొని మళ్ళీ గుడ్డ ముక్కతోని లోపల మొత్తం అది క్లీన్ చేసుకున్నామంటే, ఇది బీడిది కదా, ఇది సిల్వర్ అల్యూమినియంది, అది తొందరగానే వచ్చేస్తుంది కత్తితోని గీరితే. మనం శాండ్ పేపర్ లోపల మనం శాండ్ పేపర్తో కొట్టడానికి కుదరదు, కత్తితో ఉంటే మొత్తం కార్నర్స్ అన్నీ ఆ కత్తి లోపలికి వెళ్తుంది కాబట్టి షార్ప్గా ఉంటుంది కదా, మొత్తం వచ్చేస్తుంది. ఒకసారి అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ గుడ్డ ముక్కకి పెట్రోల్ లైట్గా అంటించుకొని చెమ్మలాగా ఉండంగా తుడిచేసుకున్నామంటే మొత్తం డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది, నీకు ఇది క్లీన్ అయిపోతుంది. ఈలోపు దాన్ని అట్లా ఆరబెట్టేసినాం అనుకోండి, పెట్రోల్ అది డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత మనం సిలికాన్ అంటించేసుకుందాం గ్యాస్కెట్కి. పాత గ్యాస్కెట్కి పాత గ్యాస్కెట్ని పెట్టేసి దాని మీద ఎక్కడైతే మనకి క్రాకులు వచ్చినాయో ఆ క్రాకుల మీద సిలికాన్ అంటించుకుందాం. నేను అంతా క్లీన్ చేసుకున్న తర్వాత నేను అదే సిలికాన్తోని ఇప్పుడు నాకు పగిలిపోయిన గ్యాస్కెట్ ఉంది కదా, ఆ ముక్కల్ని దాని మీద పెట్టి ఆ ముక్కల మీద సిలికాన్ అంటిస్తాను. అప్పుడు మనకి ఆ గ్యాపులు ఎక్కడైతే గ్యాస్కెట్ ఇరిగిపోయి క్రాకులు వచ్చినాయో ఆ గ్యాపులు కనపడవు అనమాట. అప్పుడు సిలి సిలికాన్ పట్టుకుంటుంది, గ్యాస్కెట్ లాగా తయారవుతుంది. అయితే కొంచెం సేపు మనం డ్రై అవ్వాలన్నమాట. అది డ్రై అయ్యే వరకు వెయిట్ చేసినామంటే మీకు మీకు ఈజీగా పని అయిపోతుంది. డ్రై అయ్యే అంతవరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేయకోకుండా ఎమ్మటిని మనం పెట్టేసినామంటే ఆ సిలికాన్ పచ్చి పచ్చిగా ఉండి బండి స్టార్ట్ చేయగానే మళ్ళీ కొట్టేస్తుంది ఎమ్మటినే. మొత్తం ఫుల్గా డ్రై అయిపోయే వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎక్కడైతే క్రాకులు వచ్చినాయో ఆ క్రాకులే కాకుండా మీరు మొత్తం ఆ గ్యాస్కెట్ అంత లెక్క సిలికాన్ పెట్టేసుకోండి. ఎందుకంటే ఇది పాతది కదా, ఎంతవరకు మనకి నమ్మకమో తెలియదు. ఎందుకంటే బండి నాకు బయటికి వెళ్ళాలి, బయటికి తీసుకురావాలి కాబట్టి నేను దాన్ని ఆల్టరేషన్ చేస్తున్నా. ఒక్కసారి సెట్ అయిందంటే మళ్ళీ పోదనమాట. నాకు బండి బయటికి వెళ్ళాలి అర్జెంటుగా, ఇప్పుడు నేను అక్కడ నుండి తీసుకురావాలి బండి బయటికి, కాబట్టి నేను ఇట్లా చేసుకుంటున్నాను. మీరు కూడా సేమ్ ఇట్లానే ఒక మీకు ప్రాబ్లం అయితే ఇట్లానే మొత్తం ఆ గ్యాస్కెట్ మొత్తం ఆ సిలికాన్ అప్లై చేసేసేయండి. అప్లై చేసేసి పక్కన పెట్టేయండి. అది ఎండ ఎండే వరకు ఉండండి. ఒక టెన్ మినిట్స్ టైం తీసుకుంటుంది అది ఎండడానికి. ఒకసారి ఎండ అయిపోయిందంటే రబ్బర్ లాగా పట్టుకుంటుంది అనమాట. ఇక సాగుతుంది కానీ తెగదు. అప్పుడు మనం ఆ పైన క్యాప్ని కూడా వేసేసి మధ్యలో ఆ ten screw ten size screw ఉంది కదా, ఆ స్క్రూని ఫిట్ చేసేసుకోవడమే. ఫస్ట్ అయితే ఇట్లా మొత్తం మొత్తం గ్యాస్కెట్ అంతా అప్లై చేసేయండి సిలికాన్.
గ్యాస్కెట్ మొత్తం సిలికాన్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకో ఇంకోటి ఉంది కదా లింకు, రెండింటికి ఆ రెండు జాయింట్ చేసేది, దాన్ని కూడా అది కూడా గేర పట్టేసి ఉంటుంది. అది కూడా మీరు కత్తి తీసుకొని మొత్తం గీకేయండి. శాండ్ పేపర్ ఉంటే శాండ్ పేపర్, శాండ్ పేపర్ అయితే గీతలు పడతాయి. అదే నైఫ్ అయితే మంచిగా స్మూత్గా మొత్తం ఆ నల్లగా ఉన్నదంతా గీరేసేసుకోవచ్చు మంచిగా. అది గీరేసినాక మళ్ళా పెట్రోల్తోని మళ్ళీ క్లీన్ చేసేసేయండి. ఇదే మెయిన్ ఇంపార్టెంట్ అసలు. ఈ దీనికి నాలుగు హోల్స్ ఉంటాయి, ఆ హోల్స్లో నుండే మనకి ప్రెషర్ సప్లై అవుతుంది అన్నమాట. ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నా కదా హోల్స్, ఆ హోల్స్ పవర్ని పంపి సప్లై చేస్తాయి అన్నమాట ప్రెషర్ని. ఇంకొక నాలుగు హోల్స్ ఏమో ఇది ప్రెషర్ని తీసుకుంటాయి అన్నమాట, తీసుకొని సప్లై చేస్తాయి. ఇవి ఇవే ఇంపార్టెంట్. ఇది మనం బాగా క్లీన్ చేసుకోవాలి మొత్తం, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేయం కదా. ఒక్కసారి ఫిట్ చేసినామంటే మళ్ళీ ఓపెన్ చేసేది ఉండవు, పెట్టుకోవద్దు. అది మనకి బండి బయటికి వెళ్ళిపోవాలి అంతే. ఒకసారి ఓపెన్ చేసి ఫిట్ చేసినామంటే బండి బయటికి వెళ్ళిపోవాలి, మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసేది లేకుండా మొత్తం అంతా క్లీన్ చేసుకొని టైం పట్టినా సరే, ఒక గంట లేట్ అయినా సరే దాన్ని ఓపెన్ చేసేసి క్లీన్ చేసేసి పెట్రోల్తో కడిగేసి తడిగుడ్డ వేసేసి ఆ పెట్రోల్తోని పెట్రోల్ గుడ్డ కంటించుకొని దాన్ని మొత్తం క్లీన్ చేసేసి అది డ్రై అయిన తర్వాత చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది మనకి డ్రై అయిందా లేదా అన్నది. డ్రై అయిన తర్వాత ఇది అది జాయింట్ వేసేసి మళ్ళా ఆ టెన్ స్క్రూ డ్రైవర్తోని ఫిట్ చేసేసినాం అనుకోండి, టెన్ స్పానర్తోని ఆ స్క్రూని ఫిట్ చేసేసినాం అనుకోండి, ఇవి రెండు దగ్గరకు అయిపోతాయి. దగ్గరకు అయిపోయి మళ్ళీ ఇంకొక పది నిమిషాలు వెయిట్ చేయండి. ఏమన్నా పచ్చిగుంటే మళ్ళీ అతుకు ఉంటాయి అన్నమాట, రెండు అతుకుని అట్లా ఉండిపోతాయి. అప్పుడు మనం తీసుకెళ్ళి మళ్ళీ రీబ్యాక్ చేసినాం అనుకోండి, తిరిగి ఉండదు ఇక బండికి. మళ్ళీ మనం బయటికి వెళ్ళిపోవచ్చు ఈజీగా, వెనక్కి వెనక్కి తిరిగి చూసుకోకుండా బయటికి వెళ్ళిపోవచ్చు. అవి రెండు క్లీన్ అయిన తర్వాత టెన్ స్క్రూ డ్రైవర్ టెన్ స్పానర్తోని అది కూడా జాయింట్ వేసేసినాక ఈ నాలుగు బోల్ట్లు ఉన్నాయి కదా, పదమూడు నెంబర్ సైజ్ వచ్చిన నాలుగు బోల్ట్లు, అవి కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుని డస్ట్ అవి కూడా డస్ట్ పట్టేసి ఉంటాయి, అవి కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుని పెట్రోల్ గుడ్డతోని క్లీన్ చేసేసుకుని మంచిగా మనం ఫిట్ చేసేసుకోవచ్చు. ఇక హెడ్ని అయితే ఫిట్ చేసేసుకున్నాం మనం ఆ నాలుగు బోల్ట్లు క్లీన్ చేసుకున్నాక. ఈ రెండు జాయింట్ వేసేసినాం కదా, ఆ రెండు పీసులు జాయింట్ వేసుకున్న తర్వాత ఈ హెడ్ని అయితే తీసుకెళ్ళి లోపల యథావిధిగా యథావిధిగా ఎట్లయితే తీసినామో అట్లా పెట్టేసుకోవాలి. మర్చిపోవద్దు, కనెక్షన్లు ఎటు నుండి తీసామన్నది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టు అంతగా డౌట్ ఉంటే స్టార్టింగ్లోనే ఫోటో తీసుకోండి ఓపెన్ చేసే ముందు. అయితే నాలుగు బోల్ట్లు ఒకే లెవెల్లో దిగి మనకి హ్యాండ్తోని టైట్ వేసుకోండి. ఫస్ట్ నాలుగు టైట్ అయిపోయే వరకు హ్యాండ్ టైట్ వేసుకోండి. హ్యాండ్ టైట్ వేసుకున్న తర్వాత అప్పుడు స్పానర్ తీసుకుని స్పానర్తో టైట్ వేయండి. ఒకసారి ఒక బోల్ట్ ఎక్కించి టైట్ వేసారు అనుకోండి, మిగిలిన బోల్ట్లు మార్జిన్ తప్పిపోతుంది, మళ్ళీ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అదంతా లేకుండా నాలుగు ఒకేసారి హోల్లో దించుకుని హ్యాండ్ టైట్ వేసుకొని తర్వాత స్పానర్ టైట్ వేసుకుంటే బాగుంటుంది, లేదంటే మళ్ళీ మార్జిన్ పోతుంది.
హ్యాండ్తోని టైట్ వేసిన తర్వాత మనం పదమూడు నెంబర్ స్పానర్ తీసుకొని ఆపోజిట్ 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 వేసుకుంటా ఫుల్ టైట్ లాగేసినాం అనుకోండి, ఫుల్ టైట్ లాగేసినాం అనుకోండి అయిపోతుంది. తర్వాత మళ్ళీ ఇంత ఇంతకుముందు మనం పైపు కనెక్షన్ ఓపెన్ చేసినాం కదా, ఇన్లెట్ అవుట్లెట్, అవి కూడా గుర్తుపెట్టుకోండి ఏ ఏది ఎటు వస్తుంది అన్నది. అట్లనే ఓపెన్ చేసినప్పుడు రివర్స్ ఓపెన్ చేసినావా స్ట్రైట్ ఓపెన్ చేసినావా అన్నది కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఫస్ట్లో చెప్పినా కదా కొన్ని రివర్స్ ఇస్తాడని, అవి గుర్తుపెట్టుకోండి, అవి మర్చిపోవద్దు. మర్చిపోయి మీరు ఏదో మళ్ళా రివర్స్ని రివర్స్ ఉన్నవి మర్చిపోయి చేసిరనుకోండి థ్రెడ్లు కొట్టేతాయి. థ్రెడ్లు కొట్టయితే మళ్ళీ ఇంకొక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. అసలు పోయి మళ్ళీ కొసరదు అన్నట్టు చిన్న ప్రాబ్లం వల్ల పెద్ద పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఓపెనింగ్ టైంలోనే మనం అవి గుర్తుపెట్టేసుకోవాలి అవన్నీ. ఇప్పుడు నా దానికంటే స్ట్రైట్ ఉంది, కొన్నింటికి రివర్స్ ఉంటాయి. అవి మ్యానుఫ్యాక్చరింగ్లో ప్రాబ్లం చేస్తారన్నమాట వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటోళ్ళు. ఇంకా పైప్ కనెక్షన్లు కూడా అన్నీ చేసుకొని ఫుల్ టైట్ లాగేసుకున్న తర్వాత ఒక మళ్ళీ వెయిట్ చేయండి ఒక టెన్ మినిట్స్, ఏం కాదు. అది ఇంకా పచ్చిగా ఏమైనా ఉంటే మొత్తం అంతా సదురుకుంటుంది. సదురుకున్న తర్వాత వెళ్ళి బండి స్టార్ట్ చేస్తే అయిపోతుంది. నాకైతే నేను ఆ పెద్ద పైపులు కనెక్షన్ ఇచ్చేస్తున్నాను. అవి ఇచ్చేసి ఒక టెన్ మినిట్స్ ఆగి బండి స్టార్ట్ చేస్తాను. ఫిట్టింగ్ అంతా అయిపోయినాక బండి స్టార్ట్ చేసి నేను అట్లా చేతులు కడుక్కోవడానికి వెళ్ళాను అంతే. చేతులు కడుక్కుని వచ్చేలోపు ప్రెషర్ నాలుగుకి వెళ్ళిపోయింది. ఇట్లా ఉండాలి. బండి స్టార్ట్ చేసి మనం వదిలేయగానే పంపింగ్ అదే చేసుకుంటుంది. మనం బండి రేస్ దొక్కవసరం లేదు. రేస్ దొక్కక ముందే పంపింగ్ ప్రెషర్ పంపింగ్ స్టార్ట్ చేయటమే పంపింగ్ స్టార్ట్ అయిపోతుంది ఇక. ఎందుకంటే మొత్తం టైమింగ్తో సెట్ అయి ఉంది కదా కంప్రెసర్ కూడా, ఇక పంపింగ్ చేసేస్తుంది ఆటోమేటిక్గా. మీరు ఓ రేస్ దొక్క అవసరం లేదనమాట, పంపింగ్ చేసేస్తుంది. నేను అట్లా వెళ్ళి చేతులు కడుక్కుని వచ్చేలోపు ప్రెషర్ నాకు నాలుగుకి వచ్చేసింది. చూడండి, మనం ఒక్కసారి అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటే మళ్ళీ టచ్ చేసేది ఉండదు అనమాట. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ స్కిప్ చేయకుండా చాలా చాలా thanks. Like చేయకపోతే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Signing off me Gudivada boy. ఇలాంటి కంటెంట్ చాలా ఉంటుంది మన దగ్గర, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. చిన్న చిన్న ఆల్టరేషన్లు ఇట్లాంటివి చాలా చాలా ఉంటాయి మన దగ్గర, అందుకైనా మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, ఎప్పుడైనా ఉపయోగపడుతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఫేస్ చేసినప్పుడు మీరు ఇట్లానే చూసుకొని పని చేసుకోవచ్చు. Thank you for watching everyone.